ప్రైజ్ లార్డ్. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి ఒక నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభునామమున మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు మనల్ని అందరినీ కూడా ఈ యొక్క లీడ్ మీ టుడే ద్వారా ప్రతిదినము ఆయన వాగ్దానాన్ని ఇచ్చి మనల్ని నడిపిస్తున్నటువంటి దేవాతి దేవునికి మరొకసారి మహిమ, ఘనత, ప్రభావములు ఆయనకు కలిగేటువంటి రీతిగా మనం ఆయన్ను మహిమపరుస్తాం. మరి ఈ సమయంలో ఈ దినం కొరకు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానం పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథము 41వ అధ్యాయం 16వ వచనాన్ని మనం ఒకసారి చదువుకుందాం. నీవు యెహోవాను బట్టి సంతోషించుదువు, ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుణ్ణి బట్టి అతిశయపడుదువు. దేవుణ్ణి బట్టి మనము సంతోషించాలి, దేవుణ్ణి బట్టి మనము ఆనందపడాలి అని దేవుడు ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటాడు. మనము ఎప్పుడు దేవుణ్ణి బట్టి మనం సంతోషించగలము, ఎప్పుడు దేవుణ్ణి బట్టి మనం ఆనందించగలము అని అంటే, మనము దేవుణ్ణి బట్టి అతిశయించేటువంటి బిడ్డలంగా మనం ఉండాలి. ఈ లోకంలో మనం ఏమి కలిగి ఉన్నా దాన్ని బట్టి మనం సంతోషించేటువంటి బిడ్డలంగా కాకుండా, దేవుడు మనకిచ్చిన దాన్ని బట్టి, దేవుడు మనకి కలిగించిన దాన్ని బట్టి మనము ప్రభు మనకున్నారనేటువంటి ఆ యొక్క అతిశయము కలిగినటువంటి బిడ్డలుగా మనం ఉంటూ దేవుని నిత్యము కూడా మనం స్తుతించేటువంటి బిడ్డలంగా ఉన్నప్పుడు దేవుడిచ్చేటువంటి సంతోషాన్ని, దేవుడిచ్చేటువంటి ఆనందాన్ని మనము నిత్యము కూడా పొందుకునేటువంటి బిడ్డలంగా మనం ఉంటాం. ఆ విధంగా దేవుని యందు మనం అతిశయించేటువంటి బిడ్డలంగా ఉండి దేవుడిచ్చేటువంటి సంతోషాన్ని మనం పొందుకున్నాం. అటువంటి కృప, అటువంటి ధన్యత, అటువంటి భాగ్యము దేవుడు మనకందరికీ కూడా అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రుడా, సర్వోన్నతుడా నాయన, మీకు వందనాలు. ఈ దినాన్ని మీరు మాకు అనుగ్రహించినటువంటి వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు. నాయన, అనారోగ్యం ఉన్నటువంటి బిడ్డలకు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని, బలమును, శక్తిని అనుగ్రహించండి. ఈ దినాన్ని మ్యారేజ్ డేలు, బర్త్డేలు జరుపుకుంటున్నటువంటి మీ ప్రియ బిడ్డలకు నూతన దీవెనల ఆశీర్వాదాలు మెండుగా అనుగ్రహించండి. అయా, సేవకులందరినీ మీరు కాచి కాపాడండి. వారి పరిచర్యను మీరు దీవించండి. యెరూషలేం క్షేమంగా ఉండేటువంటి కృప అనుగ్రహించండి. ప్రాముఖ్యంగా నాయన, ఎన్సీబీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. జాతీయ నాయకులు మీరు దీవించి, ఆశీర్వదించి, బలపరిచి, శక్తినిచ్చి నడిపించండి. స్టేట్ నాయకులందరినీ కూడా ప్రభా మీరు కాచి కాపాడండి. జిల్లా నాయకులందరినీ మీరు కాచి కాపాడి మీ కృపలో ప్రతి ఒక్కరిని మీరు నడిపించమని యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు ప్రతి ఒక్కరిని కూడా దీవించి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.